గల పదవుల్లో ఉన్నవాళ్ళు అంటే మంత్రులు ఎమ్మెల్యేలు ఇటువంటి వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా కామెంట్ చేయాలి ఇప్పుడు నేను కొండా సురేఖ గారు చేసిన స్టేట్మెంట్ పర్టికులర్గా ఆవిడ చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ మినిస్టర్గా ఉన్నారు అక్కడ ఆవిడకి ఏం తెలుసో ఏం తెలియదో మనకు తెలియదు ఒకవేళ తెలిస్తే కూడా ఇప్పుడు గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళు ఎవరి పేర్లు అయితే వాళ్ళు విక్టిమ్స్ అవుతారు పేర్లు చెప్పకూడదు అని గైడ్ లైన్స్ ఉన్నాయి అట్లీస్ట్ గైడ్ లైన్స్ అయినా ఫాలో మనిస్ మినిస్టర్లే గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోతే ఇంకెవరు ఫాలో అవుతారు మేము మాలాంటి వాళ్ళు మన మీటింగ్ పెట్టి ఛానల్స్ అంతటా బొమ్మలు ఎత్తన వేయకూడదు పేర్లు చెప్పకూడదు అని మేము చెప్పాము మరి మంత్రులే తప్పులు చేస్తా అంటే ఈ చిన్న చిన్న వాళ్ళు యూట్యూబర్స్ ఏం చేస్తారు పాపం సో ముందు గైడ్ లైన్స్ తెలుసుకోవాల్సిన అవసరం మంత్రులకి ఎమ్మెల్యేలకి మిగిలితే క్లాసులు పెట్టి ప్రభుత్వాలు వాళ్ళందరికీ ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అని ఆలోచించాలి అయిపోయినాక టార్గెట్స్ చేసి సినిమా వాళ్ళని టార్గెట్ చేసి చెప్పడం అనేది చాలా తమాషా అయిపోయింది ఈజీ అయిపోయింది అంటే వీళ్ళు ఏం చేసినా ఊరుకుంటారు ఏం చేసినా పడతారు అనేది చాలా ఎక్కువగా ఉంది ఇది రైట్ కాదు నిజంగా కాలం ఊరుకుంటారు తిరగబడే రోజు వచ్చినప్పుడు ఎప్పుడైనా తిరగబడతారు తిరగబడే రోజు రాకుండా ఉండాలని తిరగబడే పరిస్థితికి తేకుండా ఉండాలని వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు రెండో అంతా ఇప్పుడు ఒక ఏకతాట మీదకి వచ్చారు ఇది చాలా శుభపరిమాణం ఉన్నారు కానీ అప్పుడు చంద్రబాబు వాళ్ళ వైపు అప్పుడు ఎవరో మాట్లాడలేదు ఎందుకని ఒక ప్రశ్న దానికి దీనికి సంబంధించి సినిమాని గురించి కదా మనం మాట్లాడుతున్నాం అంటే అప్పుడు సినిమాని గురించి కదా మనం మాట్లాడుతున్నాం సినిమాని గురించి మాట్లాడుతున్నాం మన ముఖ్యమంత్రి అంటావు చంద్రబాబు అంటావు తెలుగుదేశం అంటే ఇవన్నీ కాదు మనం రాజకీయాల్లోకి వెళ్ళబోకున్నాం మనం ఇక్కడ ఉన్నాం కదా ఇప్పుడు మనం సినిమా ఇండస్ట్రీని గురించి మాట్లాడాలి సినిమా ఇండస్ట్రీలో ఓ హీరోయిన్ ఒక హీరోయిన్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడడం అది మాట్లాడినప్పుడు అది వేరే వేరేగా మాట్లాడతాం అప్పుడు మాట్లాడినప్పుడు మాస్టర్ వైఫ్ ఒకటి కంప్లైంట్ చేశారు కమిటీకి అంటే తన ఒక కంప్లైంట్ జరిగింది దాని మీద అంటే కమిటీ కంప్లైంట్లు తీసుకోవారు కమిటీకి వాళ్ళ ఫిట్నెస్లు తీసుకుంటాం కానీ రిపోర్ట్స్ రిపోర్ట్ ఛాంబర్కి ఇచ్చాను జానీ మాస్టర్కి సంబంధించి బయట పెట్టే సంబంధం మీరు అంటే మాది రిపోర్ట్ వచ్చినట్టు బయట పెడతాం బైక్ రిపోర్ట్ వచ్చి రిపోర్ట్ రావచ్చు కానీ టైం పడుతుంది టైం ఫ్యూ డేస్ రాదానికి ఒక ఆర్డర్ ఉంది జానీ మాస్టర్ మీద మీరు పదం తొలగించారు కానీ ఆ అమ్మాయి కార్డు విషయం ఎలాంటివి తీసుకోలేదు అనేది ఒక ఒక విమర్శ ఉంది దాని మీద ఏం చేయండి కార్డు ఆ రోజు చెప్పాను కార్డు ఇస్తున్నామని చెప్పారు కదా యూనియనే చెప్పింది నేను చెప్తాను మధ్యలో యూనియన్ అంతకు ముందే వచ్చి కార్డు ఇచ్చేస్తున్నాం అని చెప్పి కార్డు కూడా రెడీ అయిపోయి ఉంది ఇస్తారు అబట మిగిలిన సాల్వ్ అయినాక ఎవర్కు ఎవర శిక్షపడాలి ఈ ఆ ఐబైక్ అనేది తెలియదు కదా మనకి ఇంకా అది ఏ జరగాలి చాలా జరిగేది అంటే శ్రీ కూడా ఈ కమిటీ కూర్చోలేదు జానీ మాస్టర్ విషయం ఎలా ఇందిస్తున్నారు ఒక జానీ మాస్టర్ షెండోని ఎందుకు ఇంతగా స్పందించా అంటే మీరు అనుకుంటే నాకు నాకప్పుడు కదా తెలియని విషయాలు మీరు ఎక్కువ మాట్లాడారు కూడా అదే ఆయన అంటే నేను ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అవసరం లేదు ఇప్పుడు మీరు మేమేం చేస్తున్నాం అనేది మీకు తెలియదు మీరు తెలుసుకుంటే మాట్లాడండి ఇఫ్ యూ హ్యావ్ ఇనఫ్ నాలెడ్జ్ ఆర్ ఇన్ఫ్ ఎవిడెన్స్ ఇన్ దాట్ ప్లీజ్ స్పీక్ నేను ఐ విల్ అవుట్ కొన్ని మేము చెప్పకూడదు అనుకున్నా చెప్పుకో చెప్పాలనుకునే చెప్తాం ఇది కూడా మీడియాలో ముందు వచ్చింది కాబట్టి రోజు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాము ప్రెస్ బయటకు వచ్చింది కాబట్టి మేము మాట్లాడాము లేకపోతే మేము మాట్లాడమని చెప్తాం మాట్లాడకూడదు కూడా ఇప్పుడు కూడా మాట్లాడకూడదు సో అంతే తప్ప మీరు చేయలేదు ఏం చేయలేదు ఈ చేయలేదంటారని ఆ రోజు మీట్ పెట్టాల్సి వచ్చింది ఆల్రెడీ మేము చేస్తున్నాం బాబు అని చెప్తానికి మీరు చేయలేదు నేను నేనేం చెప్తాను ఈ బాధ్యత పదవుల్లో ఉన్నవాళ్ళు అంటే మంత్రులు ఎమ్మెల్యేలు ఇటువంటి వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా కామెంట్ చేయాలి ఇప్పుడు నేను కొండా సురేఖ గారు చేసిన స్టేట్మెంట్ పర్టికులర్గా ఆవిడ చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ మినిస్టర్గా ఉన్నారు కదా ఆవిడకి ఏం తెలుసో ఏం తెలియదో మనకు తెలియదు ఒకవేళ తెలిస్తే కూడా ఇప్పుడు గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళు ఎవరి అయితే వాడు ఎత్తారో వాళ్ళు విక్టిమ్స్ అవుతారు విక్టిమ్స్ పేర్లు చెప్పకూడదు అని గైడ్ లైన్స్ ఉన్నాయి అట్లీస్ట్ గైడ్ లైన్స్ అయినా ఫాలో మనిస్ మినిస్టర్లే గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోతే ఇంకెవరు ఫాలో అవుతారు మేము మాలాంటి వాళ్ళు మనం మీటింగ్ పెట్టి ఛానల్స్ అంతటా బొమ్మలు ఎత్తన్నారు వేయకూడదు పేర్లు చెప్పకూడదు అని మేము చెప్పాము మరి మంత్రులే తప్పులు చేస్తా అంటే ఈ చిన్న చిన్న వాళ్ళు యూట్యూబర్స్ ఏం చేస్తారు పాపం సో ముందు గైడ్ లైన్స్ తెలుసుకోవాల్సిన అవసరం మంత్రులకి ఎమ్మెల్యేలకి మిగిలితే క్లాసులు పెట్టి ప్రభుత్వాలు వాళ్ళందరికీ ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని ఆలోచించాలి అయిపోయినాక టార్గెట్స్ చేసి సినిమా వాళ్ళని టార్గెట్ చేసి చెప్పడం అనేది చాలా తమాషా అయిపోయింది ఈజీ అయిపోయింది అంటే వీళ్ళు ఏం చేసినా ఊరుకుంటారు ఏం చేసినా పడతారు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అందరికీ ఇది రైట్ కాదు నిజంగా కాలం ఊరుకుంటా తిరగబడే రోజు వచ్చినప్పుడు ఎప్పుడైనా తిరగబడతారు తిరగబడే రోజు రాకుండా ఉండాలని తిరగబడే పరిస్థితికి తేకుండా ఉండాలని వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు ఏకతాట మీదకి వచ్చారు ఇది చాలా శుభపరిమానం అంటున్నారు కానీ అప్పుడు చంద్రబాబు వైభవైన దానికి దీనికి సంబంధించి సినిమాని గురించి కదా మనం మాట్లాడుతున్నాం అంటే అప్పుడు సినిమాని గురించి కదా మనం సినిమాని గురించి మాట్లాడుతున్న మన ముఖ్యమంత్రి అంటాం చంద్రబాబు అంటావు తెలుగుదేశం అంటే ఇవన్నీ కాదు మనం రాజకీయాల్లోకి వెళ్ళబోకున్నాం మనం ఇక్కడ ఉన్నాం కదా ఇప్పుడు మనం సినిమా ఇండస్ట్రీని గురించి మాట్లాడతాం సినిమా ఇండస్ట్రీలో ఓ హీరోయిన్ ఒక హీరోయిన్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడం అది మాట్లాడినప్పుడు అది వేరే వేరేగా మాట్లాడతాం అప్పుడు మాట్లాడినప్పుడు మాట్లాడం జ్ఞానీ మాస్టర్ వైఫ్ ఒకటి కంప్లైంట్ చేశారు కమిటీకి అంటే తన పర్సనల్గా ఒక కంప్లైంట్ ఒకటే జరిగింది దాని మీద ఏంటి సర్ ఏం జరుగుతుంది అంటే కమిటీ కంప్లైంట్ తీసుకోరు అంతటికి వాళ్ళకి వాళ్ళ ఫిట్నెస్ తీసుకుంటాం కానీ కానీ రిపోర్ట్స్ ఏం చేసుకో ఆ రిపోర్ట్ ఇచ్చింది అని చాంబర్కి ఇచ్చిండు జ్ఞాని మాస్టర్ సంబంధించి బయట పెట్టే సార్ మీరు అంటే మాది రిపోర్ట్ వచ్చినప్పుడు బయట పెడతాం రిపోర్ట్ వచ్చి రిపోర్ట్ రావాలి కానీ టైం పడుతుంది సమ్ టైం ఫ్యూ డేస్ అమ్మాయి చెప్పాను కార్డు ఇస్తున్నాం అని చెప్పారు యూనియన్ చెప్పింది నేను చెప్పాను మధ్యలో యూనియన్ అంతకు ముందే వచ్చి కార్డు ఇచ్చేస్తున్నా అని చెప్పింది కార్డు కూడా రెడీ అయిపోయి ఉంది ఇస్తారు బట్ మిగిలిన సాల్వ్ అయినాక ఎవరికి ఎవరు శిక్ష పడాలి ఆ అబ్బాయి అనేది తెలియదు కదా మనకి ఇంకా అది అప్పుడు కూడా మీ కమిటీ కూర్చోలేదు జానీ మాస్టర్ విషయంలో ఎలా ఎందుకు కూర్చున్నారు ఒక జానీ మాస్టర్ విషయంలోనే ఎందుకు ఇంత స్పందించారు అని మీరు అనుకుంటే నా తప్పులు కదా తెలియని విషయాలు మీరు ఎక్కువ మాట్లాడతారు ఆయన అంటే నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అవసరం లేదు ఇప్పుడు మీరు మేమేం చేస్తున్నాం అనేది మీకు తెలియదు మీరు తెలుసుకుంటే మాట్లాడండి ఇఫ్ యు హ్యావ్ ఇన్ఫ్ నాలెడ్జ్ ఆర్ ఇనఫ్ ఎవిడెన్స్ ఇన్ దాట్ ప్లీజ్ స్పీక్ నేను ఐ విల్ స్పీక్అవుట్ కొన్ని మేము చెప్పకూడదు అనుకున్నా చెప్పుకోవాలి చెప్పాలనుకునే చెప్తాం ఇది కూడా మీడియాలో ముందు వచ్చింది కాబట్టి ఆ రోజు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాము ప్రెస్ బయటకు వచ్చింది కాబట్టి మేము మాట్లాడాము లేకపోతే మేము మాట్లాడమని చెప్పాము మాట్లాడకూడదు కూడా ఇప్పుడు కూడా మాట్లాడకూడదు సో అంతే తప్ప మీరు చేయలేదు ఏం చేయలేదు ఈ చేయలేదు అంటారని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది ఆల్రెడీ మేము చేస్తున్నాం బాబు అని చెప్తానికి మీరు ఏమో చేయలేదు చేయలేదంటే నేను ఏం చెప్తాను థ్యాంక్ యూ